ఏంటండి బొమ్మల కొలువు అనుకుంటున్నారా? కాదండి, ఇవి నూనె డబ్బాలు కట్ చేసి ఇలా పెయింట్ వేసి మొక్కలు పెట్టేశామండి. మనం ఈరోజు ఇలా వేస్ట్ బాటిల్స్ని ఎలా యూజ్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దామండి. హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మనము గార్డెన్ కోసం కుండీలు తయారు చేసుకుందామండి. ఇది 2 లీటర్స్ స్ప్రైట్ బాటిల్ అండి. మనకి చాకులు వేస్ట్ ఉంటాయి చూడండి, ఖరాబ్ అయిపోయిన చాకులు, అవి తీసుకొని స్టవ్ అంటించుకొని వేడి చేసుకుందామండి. ఇది ఏంటి అని చూస్తున్నారా అండి? ఛార్జింగ్ లైటర్ అండి. ఈ లైటరు ఊకే వాటర్ పడ్డా అది ఖరాబ్ అవుతుందని చెప్పేసి మా సారు ఆన్లైన్లో తీసుకున్నారండి. ఛార్జింగ్ లైటర్ ఇలా అంటే ఆన్ అవుతుంది. ఛార్జింగ్ అయిపోతే మనకి ఇలా తెలుస్తుందండి. 3 పాయింట్స్ ఉన్నాయి, ఒక పాయింట్ తగ్గింది, 4 ఇలా ఉంటాయండి. లైట్స్ వెలుగుతుంటే ఆఫ్ అయి అట్లా బంద్ చేసుకుంటే ఇట్లా ఆఫ్ అవుతుంది. ఈ బటన్ ప్రెస్ బటన్ అండి, ఆన్ చేసుకోవడానికి. ఈ చాకు వేడి పెట్టుకుందామండి. చాకు వేడవగానే నేను కొంచెం పెద్ద సైజులో తీసుకుందాం అనుకుంటున్నాండి. ఎందుకంటే మొక్క గ్రోత్ ఉండాలి కదా, ఎయిర్లు అవి పోసుకుంటాయి కాబట్టి ఇక్కడ ఒక హోల్ చేసుకుంటున్నానండి. మళ్ళీ అలాగే మనకు వాటర్ నిలిస్తే మొక్క చనిపోతుందండి, అందుకు అడుగున కూడా హోల్స్ పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా అడుగున హోల్స్ పెట్టుకోవాలండి. 5 హోల్స్ అయితే పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు కత్తెర తీసుకొని, పాత కత్తెరలు ఉంటాయి కండి, అది తీసుకొని కట్ చేసుకుందామండి. మొత్తం కాలవాలంటే టైం పడుతుంది కదండి. అదే మనం అట్లా చిన్న హోల్ పెట్టుకొని ఇలా కట్ చేసుకున్నాము, అదే ఈక్వల్గా వస్తుందండి. దీనికి పెయింట్ వేసుకుందామండి. ఇలా మనము గడపలకి వేసే పెయింట్ ఉంటుంది చూడండి, అది వేసుకోవాలండి. వేసి ఆరబెట్టుకోవాలండి. కంప్లీట్గా ఆరిపోయినాక మనము దీనికి బొమ్మలు వేసుకుందామండి. బ్రష్లు కడుక్కోవడానికి మనకి ఇట్లా టర్పెంటైన్ దొరుకుతుందండి, తీసుకొని బ్రష్ కడుక్కోవాలండి. లేదంటే బ్రష్ గట్టిగా అయిపోతుందండి వాటర్తో కడిగితే. దీంతో మనం కడుక్కోవాలి. ఇవి ఫ్యాబ్రిక్ కలర్స్ అండి, మనకి బుక్ స్టాల్లో దొరుకుతుంది. బ్రషెస్ కూడా చిన్న బ్రష్, పెద్ద బ్రష్ అట్లా సైజులు వారీగా దొరుకుతుందండి. ఏ కలర్ కావాలంటే మనము ఆ కలర్ యూజ్ చేసుకోవచ్చు అండి. మనం ఇప్పుడు ఏ బొమ్మ డ్రా చేసుకుంటున్నామో అది చాక్ పీస్ తోటి డ్రా చేసుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా దీంతో వేసేసుకున్నాము మిస్టేక్ పోతుంది కదండి. అందుకే ముందు చాక్ పీస్తో డ్రా చేసుకొని తర్వాతకి పెయింట్ వేసుకోవాలండి. ఫస్ట్ బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్తో డ్రా చేసుకొని పెయింట్ వేసుకుందామండి.
ఈ విధంగా పెయింట్ వేసుకున్నానండి. ఈ బొమ్మ మా సార్ డ్రాయింగ్ చేశారండి. దీనికి ఆ చాక్పీస్తో డ్రా చేసి ఇచ్చారు. నేను ఈ విధంగా పెయింట్ వేసేసానండి ఆ ఫ్యాబ్రిక్ పెయింట్ తోటి. బాగుందా అండి? ఇందులో మొక్కలు ఎలా పెట్టుకోవాలంటే, కొబ్బరి చిప్ప ఉంటుంది చూడండి, మనం కొట్టిన కొబ్బరి చిప్పలు, వాటిది ఇది టెంకలు, కొబ్బరి టెంకలు. మనం ఎక్కడెక్కడ హోల్స్ పెట్టుకున్నామో ఆ హోల్స్ కవర్ అయ్యేటట్టు పెట్టుకోవాలండి. కుండ పెంకులు కూడా పెట్టుకోవచ్చు కదండి. కుండలు ఎక్కడ తెద్దామండి ఇప్పుడు మనము? మన దగ్గర ఉండవు కదా రెడీగా. ఈ కొబ్బరి చిప్పలు అయితే మనం దేవుడు కొబ్బరికాయ కొట్టుకుంటాం కాబట్టి మన దగ్గర ఉంటాయి కదా, అవి ఇలా హోల్స్ కవర్ చేసేసుకొని మట్టేసుకొని మొక్క పెట్టుకోవటమే అండి. పెట్టిన మొక్కలు మీకు చూపిస్తానండి నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను. ఒక్కొక్క డబ్బాకి ఒక్కొక్క పెయింట్ వేసుకున్నానండి. అది టైగర్ లాగా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి డీర్ లాగా కట్ చేసుకొని పెయింట్ వేసుకున్నానండి. ఇది వచ్చేసి 1 లీటర్ స్ప్రైట్ బాటిల్ అండి. ఇది వచ్చేసి హార్లిక్స్ బాటిల్ అండి. ఇది కూడా 1 లీటర్ స్ప్రైట్ బాటిలేనండి. వేరే స్వీట్లీ. ఇది ప్యాంపో బాటిల్ అండి. ఒక్కొక్క డబ్బాకి ఒక్కొక్క పెయింట్ వేసుకున్నా ఒక్కొక్కలాగా కట్ చేసినండి. ఇవి మా పాప, చిన్న పాప వేసిందండి, మా చిన్నారి వేసింది. ఇది వచ్చేసి 2 లీటర్స్ రిఫైండ్ ఆయిల్ బాటిల్ అండి. ఇదిగోండి హ్యాండిల్. ఈ రెండింటిని కూడా మా చిన్నారి వేసిందండి. పిల్లలకి మనము ఏమనిస్తే చక్కగా వేస్తారండి బొమ్మలు. ఇది నేనే వేసుకున్నానండి. ఇది కూడా మా పాప చిన్నారే వేసిందండి. ఇది మా పెద్ద పాప వేసిందండి. ఇది వచ్చేసి పోపు డబ్బా అండి. మూత ఖరాబ్ అయిపోయిందండి, నాన్ స్టిక్ది. అయితే ఏం చేసిందంటే నేను, అది నాన్ స్టిక్ కాదండి, ఏమన్నా టప్పర్ వేర్దండి. మూత పోతే, మూత పగిలిపోతే దీంట్లో ఇలా డ్రా చేసి ముక్క పెట్టుకున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో మొక్క పెట్టాక. మనము కుండీలు లేవని బాధపడొద్దండి. పర్యావరణానికి ప్లాస్టిక్ వాడొద్దు అంటున్నారు కదండి. అందుకే మనము ఆ ప్లాస్టిక్ని పడేయకుండా ఈ విధంగా మంచిగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఓ బొమ్మల కొలువులా ఉంది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.